హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి, ఈరోజైతే నేను ఒక స్పెషల్ ప్లేస్కి వెళ్తున్నాను మౌని వాళ్ళతోటి. మిమ్మల్ని కూడా అక్కడికి తీసుకువెళ్తాను. యష్ బంగారం పుట్టినరోజు దగ్గరలోకి వచ్చింది. మౌని వాళ్ళు యష్ బంగారంతో ఫోటోషూట్ చేయించుకుంటున్నారు. ఈరోజు యష్ బంగారం కేక్ స్మాష్ కూడా ఉంది. ఇంకా వీళ్ళు ఫోటోషూట్ చేయించుకోవటానికి వెళ్ళిన ప్లేస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అది ప్రత్యేకంగా ఫోటోషూట్స్ కోసం మాత్రమే ఏర్పాటు చేశారు. వాళ్ళు ఫోటోషూట్ చేయించుకుంటుంటే నేను మీకోసం వీడియో షూట్ చేశాను. ఆ ప్లేస్ ఎలా ఉంటుంది, అలాగే మన యష్ బంగారం ఫోటోషూట్ ఎలా జరిగింది అన్నది మీరు ఈ వీడియోలో చూస్తారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడ మౌని రెడీ అవుతుంది.
ఎక్కడికి తీసుకెళ్తున్నావు ఈరోజు?
షూటింగ్.
షూటింగ్. ఎప్పుడు షూటింగ్కి నేను పిలుస్తా కదా, ఈసారి నువ్వు ఇస్తున్నావా షూటింగ్? చాలా ఇచ్చేవాళ్ళు అయినా షూటింగ్లు స్పాట్లు. కానీ కానీ అలా అందులో మన ఇల్లు మహా
ఎక్కడికి వెళ్తున్నారు?
ఆర్చి అవుతున్నాం, బుడ్డిగట్టు బుడ్డిగట్టు ఆర్చి అవుతున్నాం. బంగారం ఎక్కడికో తీసుకెళ్తాను అంటే మరి నాకు కూడా తెలియదు ఎక్కడికంది, వెళ్ళిన తర్వాత చెప్తాను.
బాగా తీసుకెళ్తాను చెప్పకుండా.
సర్ప్రైజ్ అండి. ఇవాళ కేక్ స్మాష్ కూడా ఉందా? బుడ్డిగడు కేక్ స్మాష్ చేస్తాడు. మొన్న ట్రైనింగ్ ఇచ్చింది కదా వాళ్ళ అమ్మ, ఇప్పుడు దాన్ని
ఉమ్.
రియల్.
రియల్
నిన్న నేను నేర్పించింది.
మేకప్ ఎలా వేసుకోవాలనా?
నే- అసలు ఏమేమి వేసుకోవాలో అడిగి అందులో కొన్ని తెచ్చుకున్నా.
ఇప్పుడు అదేంటది?
ఇది కాంపాక్ట్ పౌడర్.
Compact powder.
ఇప్పటి వరకు అసలు ఎప్పుడు
అదే అదే
అంటే బయట ఏదైనా ఫంక్షన్స్ బయట వేయించుకోవడమే కానీ నేను ఎప్పుడు వేసుకోలేదు కదా.
అదే అదే. ఏం దానివల్ల తెల్లగా ఉంటారా?
తెల్లగా ఉండరమ్మా, ఫేస్ ఒకేలాగా ఫ్రెష్ కూడా కాదు, ఒకేలాగా ఉంటది.
షైన్ షైన్ ఫ్రెష్గా ఉంటుందా?
మనం తీసుకునేది కూడా ఎప్పుడు మన కలర్కి తగ్గట్టే తీసుకోవాలి. ఇప్పుడు మన కలర్ నేను కొంచెం డార్క్ కదా, డార్క్కి నేను వైట్ తీసుకున్నాను అనుకో, అది మేకప్ లాగే ఉంటది.
అదే
ఇది జస్ట్ ఈవెన్నెస్ తేడానికి, ఫేస్ అంతా ఈవెన్ ఒకే కలర్లో ఉండడానికి.
అదే
ఇప్పుడు నాకు పింపుల్స్ ఉంటాయి, ఎర్రగా ఏయో ఒకటి వస్తూ ఉంటాయి కదా, అవి ఏమి కొంచెం నీట్గా ఉంటుంది అంతే.
అదేలే, నీట్గా ఉంటుంది. అదే
అంతకుమించి ఏమి ఉండదు.
సరే. కానీ తాత ఎక్కడున్నారు? ముందున్నారా? ఇంకా తాత ఏం చేస్తున్నా? తాత యష్మా తాత మౌని ఏది? మౌని ఏది?
అవ్వ బంగారమే.
మరి పండు ఏడు? పండు ఏడు? పండు ఏడమ్మా?
అదిగో వాడే అంటే చూసుకుంటూ చూయించుకుంటా. అవ్వ బంగారం.
బంగారం నువ్వు ఇంత బంగారమే పుట్టవే. యశమ్మ యశమ్మ.
యష్ బంగారం మీకు ఇందాకటి నుంచి కనిపించలేదు కదా. యష్ బంగారం మా ఇంటి దగ్గర లేడు, వాళ్ళ నాయనమ్మ గారి ఇంటి దగ్గర ఉన్నాడు. ఇంకా పండు అన్ను వాళ్ళ నాన్నగారు కూడా ఉన్నారు కారులో, ఇంక తీసుకొని వచ్చారనమాట. ఆ అన్నయ్య విజయవాడ ఏదో పని ఉండి వెళ్తున్నారు. ఇంక బయలుదేరాము, ఫోటో షూటింగ్ స్పాట్కి కూడా వచ్చేసాము. ఇంక ఇక్కడ మీరు ఈ చెట్లు అవి చూస్తున్నది అక్కడే. ఇది ఎక్కడుంది అన్నది కరెక్ట్గా నాకైతే తెలీదు. మీకు ఎవరికైనా దీని వివరాలు కావాలి అనుకుంటే కనుక కమెంట్ చేయండి, మౌని రిప్లై ఇస్తుంది. ఇది విజయవాడ వచ్చి ఒక పల్లెటూరు వచ్చినట్టుగా ఉంటుందన్నమాట. కొంచెం లోపలికి రావాలి. ఎటు సైడ్ ఉంది ఏంటి అన్నది నేను చెప్పలేను, కానీ విజయవాడకు మాత్రం దగ్గరే. ఇదిగోండి చూశారు కదా, ఎంట్రన్స్ ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ ఫోటో షూటింగ్ అని కూడా ఉంది. ఇంక ఇలా గేట్ ఉంటుంది. ఈ గేట్ తీసుకొని మనం లోపలికి వెళ్ళిపోవచ్చు. మనం ఇక్కడ ఫోటోషూట్ చేయించుకోవాలి అనుకుంటే ముందు ఇక్కడ బుక్ చేసుకోవాలంట. అయితే ఇక్కడ ఫోటోషూట్ చేయించుకోవాలంటే ఎంత కాస్ట్ ఏంటి అవన్నీ కూడా నాకు పెద్దగా వివరాలు తెలియవు. అవన్నీ మౌని పండునే చూసుకుంటారు. నేను ఇలాంటి వివరాలు చాలా తక్కువ అడుగుతాను. మౌని వాళ్ళనే కాదు, మా వారిని కూడా ఏదన్నా తెచ్చినా కానీ దాని రేట్ ఎంత ఏంటి అని అడగను. నాకు అలాంటి అలవాట్లనే చాలా తక్కువ ఉంటాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఇక్కడ ఏదైనా ఫోటోషూట్ చేయించుకోవాలి అని మీ ఆలోచన ఉంటే మీరు తప్పకుండా కమెంట్ చేయండి. మౌని రిప్లై ఇస్తుంది తనకు తెలిస్తే. లోపలికి మనం గేట్ తీసుకొని వస్తే ఇలా ఉంటుందన్నమాట. లోపలికి రాగానే ఇదిగోండి ఇక్కడ ఆల్రెడీ ఎవరో ఫోటోషూట్ చేయించుకుంటున్నారు. ఇంకా అంతా పెయింటింగ్స్ తోటి భలే భలే సెటప్లతోటి చాలా బాగుంది. ఇదిగోండి చూడండి ఇక్కడ వెదురు బొంగులతో ఎలా చేశారో. ఇంక ఇక్కడ ఇందులో నుంచి వాటర్ పడుతుంటే భలే ఉంటుంది. ఇంకా చీకటి అయిన తర్వాత అది కూడా ఆన్ చేశారు. అప్పుడు కూడా మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇంకా ఇలా చూడటం కన్నా అసలు చీకటి పడిన తర్వాత లైట్లు వేస్తే ఇంకా బాగుందన్నమాట. ఇంక ఇక్కడ చూసారా, ఏదో మనం ఒక ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళి అది ఓపెన్ ప్లేస్ లాగా ఉండి ఇంకా అక్కడ కూర్చొని ఐస్ క్రీమ్ తింటుంటే ఎలా ఉంటుందో అలా ఫీల్ వచ్చేలాగా ఉంటుందన్నమాట. అక్కడ చూస్తుంటే చూడండి అసలు ఎంత బాగుందో. ఒక ఐస్ క్రీమ్ బండి, పక్కనే ఒక టేబుల్, రెండు కుర్చీలు, ఒక ఫ్యామిలీ కూర్చోవటానికి అన్నట్టుగా చేశారనమాట సెటప్. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా పక్కనే టెలిఫోన్ బూత్ లాగా కూడా పెట్టారనమాట. ఇంక మీకు చూడటానికి వీడియోలో ఎలా అనిపిస్తుందో కానీ విడిగా చూస్తుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంది ప్లేస్ అయితే మాత్రం. ఇదిగోండి చూడండి ఇక్కడ బోర్డు మీద ఐస్ క్రీమ్ రేట్స్ అవి పెట్టి ఉంచుతారు కదా, అలా ఆ ఫీల్ ఎక్కడ మిస్ కాకుండా చేశారనమాట. ఇంతకీ ఏంటి సావిత్రి గారు మీరే తిరుగుతున్నారు, మౌని పండు యష్ బంగారం ఏరి అనుకుంటున్నారా? ఇంక వాళ్ళైతే రూమ్లో రెడీ అవుతున్నారు. యష్ బంగారాన్ని అయితే రెడీ చేసి వచ్చాను. ఫోటోగ్రఫీ వాళ్ళకి ఇంకా అడ్రస్ అర్థం అవ్వక వాళ్ళు ఏదో గుంటూరు సైడ్ వెళ్ళిపోయారంట. ఇంకా అలా వాళ్ళు రావటం లేట్ అయిందనమాట. ఇంక ఈ లోపు నేను వచ్చి ఇలా ఇవన్నీ కూడా వీడియో తీద్దాంలే మీకు చూపించడానికి అన్నట్టు ఇంకా ఇక్కడ వీడియో తీశానమాట.
ఇవన్నీ కూడా చీకటి అయిన తర్వాత లైట్స్ వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా ఎటు చూసినా గోడల మీద పెయింట్స్ అలా ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ మీకు ఒక డోర్ కనిపిస్తుంది కదా, అది తీసుకొని మనం లోపలికి వెళ్తే అక్కడ ఆఫీస్ లాగా ఉంటుంది. ఇంకా లోపలే రూమ్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఆ రూమ్స్ కూడా చూపిస్తానులేండి ఊరికే జస్ట్ మీకు అలా. ఇంక ఇక్కడ పైన చూసారా లైటింగ్ పెట్టారు కదా, ఇంకా పెద్ద పెద్ద లైట్లు కూడా పెట్టారు అక్కడక్కడ. ఇదిగోండి చూడండి ఈ లైట్కి ఎలా వెదురుబుట్ట పెట్టారో భలే ఉంది కదా. ఇలాంటివన్నీ కూడా ఫొటోస్లో చాలా బాగుంటాయి కదా. విడిగా చూస్తే మనకు తెలిసిన వెదురు బుట్ట ఒక బల్బు అన్నట్టు ఉంటుంది. కానీ ఇక్కడ చూడండి ఒక ఎండిపోయిన చెట్టు లాగుంది. ఆ చెట్టుకి ఇలా లాంతర్లాగా లైటింగే ఇది కూడా ఇలా తగిలించారనమాట. చాలా బాగుంది కదా. ఈ లాంతర్లు ఇవన్నీ చూడక ఎన్నేళ్ళు అయిపోయిందోనండి. ఈరోజైతే అసలు మూడ్ కూడా కొంచెం బాగాలేదు, అయినా కానీ వీడియో తీశాను మీకు చూపించాలన్న ఉద్దేశంతో. ఎందుకంటే ఇలాంటి ప్లేసులకి నేనైతే ఎప్పుడూ రాను. మౌని వాళ్ళు ఇలా ఫోటోషూట్ చేయించుకుంటున్నారు కాబట్టి వాళ్ళతోటి వచ్చాను. మామూలుగా అయితే ఇలాంటి ప్లేసులకి నేను ఎందుకు వస్తాను. అది కాకుండా ఇంకోటి ఏమైందంటే ఆ ఫోటోగ్రఫీ వాళ్ళు అలా లేట్ కావటం ఒకటనమాట. ఇంకా అందుకని చెప్పి మీకు ఇదంతా చూపించగలిగాను. ఇంక ఇక్కడ చూడండి, ఇప్పుడు వరకు ఒక పెయింట్ చూసారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు ఇక్కడ ఒక గ్యారేజ్ అనమాట. మనకు ఒక మెకానిక్ గ్యారేజ్లో ఏమేమి ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారనమాట. మనం అక్కడ నిలబడితే ఏదో నిజంగా మెకానిక్ షెడ్లో ఉన్న ఫీలింగ్ కలుగుతుంది. ఇంకా ఇలా చూస్తే ఇదంతా ఓపెన్ ప్లేస్. ఇంకా అవతల అన్నీ కూడా మామిడి చెట్లు, కొండ అలా చాలా బాగుంటుంది. చూసారా దూరంగా ఒక పూరిల్లు, అలాగే ఎడ్ల బండి కనిపిస్తుందా మీకు? ఇదివరకు పాడి పంటలతో పాటు మన ఇంటి ముందుండే ఎడ్ల బండి ఇప్పుడు ఫోటో షూటింగ్లో కనిపిస్తుంది. భలే రంగులేసి భలే ఉంది కదా. ఇందాక మూడ్ బాగాలేదు అని చెప్పాను కదా, ఇందాక మీకు యష్ బంగారంతో ఆడుకుంటూ కనిపించాను కదా. ఇంకా ఆ తర్వాత కాసేపటికి అనుకుంటా యష్ బంగారం భళ్ళున వాంతి చేసుకున్నాడు, పెద్ద వాంతి. ఇంకా తన డ్రెస్ అంతా పాడైపోయింది, నా చీరంతా పడింది. అసలు అలా పాడయ్యాయని కాదు, కానీ తను అలా వాంతి చేసుకునేసరికి ఏదో అదొకలాగా బాధగా అనిపించేసింది అనమాట. ఇంకొక పది రోజుల తర్వాత యష్ బంగారాన్ని నేను చూశాను. ఇంకా తను ఎత్తుకొని బాగా ముద్దులాడేశాను అనమాట. ఇంకా అలా అటు ఇటు తిప్పటం వల్ల వాంతి అయిందో ఏమో అని ఏదో మనసులో అదొక బాధగా దిగులుగా అనిపించింది ఆ రోజుకి. పసిపిల్లలు నవ్వినంతసేపు కూడా నవ్వుతూ ఉంటాము. ఇంకా వాళ్ళు ఏడిస్తే చూడలేము. వాళ్ళకి ఏదైనా హెల్త్ బాగోకపోయినా కూడా చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అది ఏదైనా మనం చేసిన పని వల్ల వాళ్ళు ఇబ్బంది పడ్డారా ఇంకా దాని నరకం ఇంకొకటి ఉండదన్నమాట. చాలా బాధ అనిపిస్తుంది. అలాగే ఆ రోజు అనిపించింది. యష్ బంగారానికి అయితే డ్రెస్ ఉంది, ఇంకా అక్కడికక్కడే డ్రెస్ మార్చేసాము. అయినా కానీ వాంతి చేసుకుంటే బాగా స్మెల్లే వస్తుంది కదా, నేనైతే వాటర్ తోటి వాష్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత యష్ బంగారానికి వాళ్ళని టబ్ అడిగితే ఇచ్చారు. ఇంకా తనకు మాత్రం స్నానం చేయించేసాము.
ఇక్కడ ఒక చిన్న ఇల్లు లాగేశారు, పైన ఎక్కి దిగేలాగనమాట. బాగుంది కదా. చెట్టు అన్నీ కూడా మామిడి చెట్లు, మామిడికాయలు కాసి ఉన్నాయి. కొన్ని చెట్లు ఉన్నాయి, కొన్ని చెట్లకు కాయలు ఉన్నాయి, కొన్ని చెట్లకు లేవు.
పైన తాటాకులతో వేసారు చూసారా, బాగాలేవులే కానీ చూడటానికైతే మామూలుగా విడిగా చూస్తే మామూలుగానే ఉంది, కానీ ఫొటోస్లో వీడియోస్లో చాలా బాగా వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉయ్యాలలాగా ఉంది, భలే ఉంది కదా. ఊగుదాం ఒక నిమిషం. మౌని వాళ్ళు ఫోటోషూట్ తీయించుకుంటున్నా, మనం కూడా కొంతసేపు ఎంజాయ్ చేద్దాం. వాళ్ళకి ఫోటోగ్రాఫర్స్ రాలేదు, అందుకే ఇంక నేను ఇటు వచ్చి వీడియో తీస్తున్నాను.
ఉయ్యాలు ఊగుతా అన్నారు కదా సావిత్రి గారు, ఊగలేదేంటి అనుకుంటున్నారా? ఊగలేదండి, అది ఆగట్లేదు. కూర్చుందామంటే మనం పట్టుకొని కూర్చోబోతుంటే అది పూర్తిగా వెనక్కి వెళ్ళిపోతుంది, తేలిగ్గా ఉన్నట్టుంది. ఒకళ్ళు పట్టుకుంటే ఒకళ్ళు కూర్చోవచ్చు అనుకుంటా. ఇంక ఎందుకులే అంత సాహసం చేయటం, మళ్ళీ కింద పడ్డామంటే మనకే ఇబ్బంది అవుతుందని చెప్పి ఇంకా కూర్చోలేదన్నమాట. ఫోటోగ్రాఫర్స్ ఎలాగూ రాలేదు కదా, లేట్ ఉంది అని చెప్పి ఇంక ఈ మామిడి చెట్ల దగ్గరకు కూడా వచ్చేసాను. ఇంక ఈ మామిడి చెట్ల దగ్గర కూడా చూడండి, భలే చిన్న చిన్న సెటప్లు భలే చేశారు. ఇంకా ఒక పక్కేమో అన్నీ కూడా లైట్లు పెట్టారు, ఒక పక్కేమో మనకి ఇళ్ళకి అది దండల్లాగా వేలాడదీస్తారు కదా లైటింగ్, ఒక చెట్టుకి అలా వేలాడదీశారు. ఇంక ఇక్కడ కూడా ఏదో సెటప్ చేసి ఇంక ఇలా ఫ్లవర్స్ లాగా పెట్టారు. ఆల్రెడీ ఇక్కడ ఎవరో ఫోటోషూట్ చేయించుకున్నారు ఇందాక. ఇంక ఇటు పక్క మామిడి చెట్టుకేమో ఇదిగోండి చూసారు కదా లైట్లు పెట్టారని చెప్పాను కదా, ఇవే అన్నమాట. ఇలా పెద్ద పెద్ద లైట్లు వేలాడదీశారు. ఇంకా నైట్ చీకటి అయిన తర్వాత ఈ లైట్లన్నీ కూడా వెలిగితే చాలా బాగుంటుంది కదా. మేము వచ్చిన టైం అయితే నాలుగున్నర ఆ టైము. ఇంకా అప్పటికి ఇంకా ఎండ తగ్గలేదు, ఎండాకాలం అంటే ఎండగానే ఉంటుంది కదా అప్పటికింకా. ఇదిగోండి మామిడికాయలు చూడండి ఎలా కాసాయో. మరీ ఎక్కువ కాపు అయితే ఏం లేదులేండి, మామూలుగా ఈ టైంలో మనకు మామిడికాయలు బాగా కాసి ఉండాలి, మరీ ఎక్కువగా లేవు, మరి కోసుకున్నారో కానీ. ఇదిగోండి ఒక పక్క ఇలా దండలు దండలుగా ఒక చెట్టుకు వేలాడదీశారు. ఇంకా ఆ చెట్టు దగ్గర కూడా ఫొటోస్ దిగేలాగా అలా ఏర్పాటు చేశారనమాట. ఇంక ఇక్కడేమో ఇదేదో జొన్న పంట అనుకుంటా, భలే రెడ్ కలర్లో ఉంది. తెల్ల జొన్నలు అయితే కంకులు కూడా తెల్లగా ఉంటాయి. మరి ఇవి ఏ జొన్నలో నాకు అర్థం కాలేదు, మీకు తెలిస్తే గనక కమెంట్ చేయండి.
వెనకాల మామిడి మొక్క చెట్లు అనమాట, పెద్ద పెద్ద చెట్లు, కాయలు భలే ఉన్నాయి. వాటికి కూడా లైటింగ్లు అవి పెట్టి ఇక్కడ కూడా ఫోటోషూట్ చేసుకునే విధంగా పెట్టారనమాట. చాలా బాగుంది, చూసారు కదా ముందు మీరు. ఇదిగోండి వెనకాలేమో తాటి చెట్లు ఉన్నాయి. తాటికాయలు అయితే కనిపించట్లేదు, మరి ఇప్పుడైతే తాటికాయల సీజనే, మరి కాయన కా తాటి చెట్లు ఏమో తెలియదు. చూసారు అక్కడ గడ్డి వామి లాగా కూడా ఉంది. పల్లెటూరులో స్టైల్లో ఫోటోషూట్ తీయాలంటే గడ్డి వామి, ఎడ్ల బండి అన్నీ భలే ఉన్నాయి కదా, బాగున్నాయి. ప్రదేశం అయితే మాత్రం చాలా బాగుంది. పక్షుల కిలకిలలు, ఓపెన్ ప్లేస్ కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఏంటో పెద్ద సెట్టింగ్స్ కాకపోయినా కూడా చూడటానికి అయితే మాత్రం చాలా బాగుంది. ఇంక ఇక్కడ ఫోటోషూట్స్ లాంటివి చేస్తే చాలా బాగుంటాయి కదా.
ఇంక ఇక్కడ తీగల మీద అయితే వరుసనే పక్షులు కూర్చొని ఉన్నాయి. నేను వీడియో తీసే టైంకి అవి ఎగిరిపోయాయి అన్నమాట.
తాటి చెట్లు చేసే సౌండ్ చూడండి భలే ఉంటుంది. ఉన్నాయండి ఈ తాటికాయలు కూడా ఉన్నాయి అక్కడ ఒక దా దానికి ఉన్నాయి.
అదండి దానికి ఉన్నాయి తాటికాయలు, ఇంకా పెద్దవి కాల, చిన్న చిన్నగానే ఉన్నాయి, మరి ఇప్పుడే పండినట్టున్నాయి.
రెండు వెళ్దాం. ఫోటోగ్రాఫర్స్ కూడా వచ్చారు. యష్ బంగారాన్ని ఫొటోస్ తీస్తూనే ఉన్నారు. మనం వెళ్ళి కూడా చూసేద్దాము. ఇంకెక్కడ యష్ బంగారం చూడండి, నేను తెచ్చిన పంచది కట్టుకొని ఎంత భలే క్యూట్గా నడుస్తున్నాడు.
కనియా అమలు ఇటు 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 ఇటు. Hi hi Kannayya, hi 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 Shiva, ఇటు ఇటు. ట్రీ ఏది నాన్న? ట్రీ ఏది? ట్రీ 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 ఏది? అమ్మా అమ్మా అమ్మా, లేమ్మా లే, పైకి లెగవాలి చిన్ని కన్నీళ్ళు.
ఇంక వాళ్ళైతే యష్ బంగారాన్ని పండుని ఇద్దరిని ఫొటోస్ తీస్తున్నారు. ఇంక మౌని రెడీ అయిందేమో చూద్దామని లోపలికి వచ్చాను. ఇదిగోండి రూమ్ అయితే ఇలా ఉంటుందన్నమాట, చిన్న రూమే. ఇంకా లోపల రెడీ అవటానికి అద్దము అలా అవన్నీ ఉంటాయి. ఇంక ఇక్కడ చక్కగా రెడీ అయింది. డ్రెస్ అయితే బాగుంది కదండి, నాకైతే ఈ డ్రెస్ చాలా బాగా నచ్చింది.
రెడీయా?
ఇంక ఇలా బయటకు వస్తే కారిడార్ ఉంటుందన్నమాట. ఇందులో కూడా ఒక అద్దం ఉంటుందన్నమాట. అద్దం కనిపిస్తే ఆడవాళ్ళం వదిలిపెట్టం కదా, ఒకసారైనా చూసుకోవాల్సిందే. ఆ కారిడార్లో ఇలా పెయింటింగ్స్ అవి పెట్టారు, చాలా బాగున్నాయి పెయింటింగ్స్ కూడా, బాగున్నట్టు అనిపించింది. వీడియో తీయకుండా వదిలిపెట్టను అనమాట. ఇదిగోండి ఇంకా మౌని హడావిడిగా పరిగెడుతుంది. ఇంకా చీకటి అయిపోతుంది, వెళ్తూ ఉండడం కూడా కొన్ని ఫొటోస్ ఉంటే బాగుంటాయని చెప్పి.
కనియా అమ్మో ఏమి తన్నేస్తున్నా పైకంట్లే.
యష్ బంగారం ఒక్కడనే కొన్ని సింగిల్గా, అలాగే పండు యష్ బంగారంతో కొన్ని సింగిల్గా, అలాగే మౌనిని యష్ బంగారాన్ని కొన్ని సింగిల్గా తీశారు. ఇంక ఇప్పుడు వచ్చేసి ముగ్గురిని కలిపి తీస్తున్నారనమాట. ఇంక ఇక్కడ చూసారా వెనకాల ఒక చెట్టు, ఆ చెట్టుకి లైటింగ్. ఇంకా చీకటి అవ్వలేదు కదా, ఆ లైట్లు కూడా వెలిగితే చీకటి అయితే ఇంకా బాగుంటుంది. ఇంక ఇలా ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ అవి తీయించుకున్నారు.
<laughs>
ఇంకా ఫోటోగ్రాఫర్స్ అయితే వాళ్ళకి కావాల్సిన ఫొటోస్ వచ్చే వరకు తీస్తూనే ఉంటారు కదా. ఇంకా అంతసేపు నేను వీడియో తీస్తే మీకు బోల్డ్ అంత వీడియో వచ్చేస్తుంది, మళ్ళీ దాన్ని ఎడిటింగ్ చేసుకోవటానికి నాకే కష్టము. ఇంక ఇక్కడ వినాయకుడి విగ్రహం ఉందన్నమాట, అది చూపిద్దామన్నట్టు వచ్చాను. అలాగే సూర్యాస్తమయం జరుగుతుంది. ఇంకా చూడండి సూర్యాస్తమయం టైంలో ఎలా ఉందో. ఇంక ఇటుపక్క అన్నీ కూడా పెయింటింగ్స్ వేసి భలే ఉన్నాయి కదా. ఇదిగోండి ఇంక ఇక్కడ వేరే వాళ్ళ ఫోటోషూట్ అనమాట ఇది. ఇంకా వాళ్ళు కూడా డ్రెస్సులు మార్చుకుంటూ ఇంకా ఫోటోషూట్ చేయించుకుంటూ ఉన్నారు. కొత్తగా పెళ్ళైన జంట అనుకుంటా.
ఇంక ఇక్కడ చూసారా, ఈ ఫొటోస్ తీయించుకోవటం కోసం స్కూటర్ కూడా అనమాట. ఏమైందంటే యష్ బంగారం బాగానే నడుస్తున్నాడు అప్పటికే, కాకపోతే అలా మధ్యలో గళ్ళు గళ్ళుగా గడ్డి ఉంది కదా, ఇంకా ఆ గడ్డిని తగిలి కింద పడిపోతున్నాడు అనమాట. అందుకని విడిగా పెద్దగా నడవలేకపోయాడు. ఇంకా చూడండి సూర్యాస్తమయం ఎంత బాగుందో చూస్తుంటే ఆ కొండల మధ్య నుంచి. ఇంక ఇలా లోపలికి వచ్చాము. ఇది ట్రెడిషనల్గా ఉంటుంది. ఇక్కడ ఒకసారి చూడండి, ట్రెడిషనల్ డ్రెస్సుల్లో ఉన్నారు కదా, ఇక్కడ ఏమైనా తీస్తే బాగుంటుందేమో అన్నారు. ఇంక ఇలా లోపలికి వచ్చాము. ఇంకా అప్పటికే ఈ డ్రెస్లో చాలా ఫొటోస్ తీసేశారు. ఇంకా పర్వాలేదులే వేరే వాటిల్లో తీద్దామని చెప్పి మళ్ళీ డ్రెస్ చేంజ్ కోసం ఇంక వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి లోపల ఇలా ఉంటుంది, హాల్ లాగా ఉంటుంది. ఆ హాల్లో ఈ సెటప్ అంతా కూడా చేసి ఉంటుంది అనమాట. ఇక్కడ పియానో కూడా ఉంది. ఇదిగోండి ఇంక ఇక్కడ చీకటి కూడా అయిపోయింది. ఇంక ఇక్కడ వాటర్ కూడా ఆన్ చేసినట్టున్నారు. ఇంక ఇక్కడ వాటర్ కూడా వస్తున్నాయి. భలే ఉంది కదా ఈ వాటర్ ఇలా పడుతుంటే.
కన్నా, where is Meema? Where is Meema? Where is Meema? Where is Meema? Show me Meema. Where is Meema? Meema ఏది?
ఇంకా పంచది కట్టుకొని ఉన్నాడు కదా, ఇంకా ఎత్తుకో అమ్మ ఒకసారి వీడియో తీస్తాను ఈ డ్రెస్సులో అన్నది, కొన్ని ఫొటోస్ అవి తీస్తాను ఫోన్లో అంటే ఇంకా అలా ఎత్తుకొని కొన్ని ఫొటోస్ అవి తీయించుకున్నాను అనమాట.
అబ్బా కన్నా కన్నా, high five, high five, high five, high five.
Ready second డ్రెస్లో రెడీ అయిపోయాడు చైన్ వేసుకొని. చూడు ఇటు ఇటు నాన్న, ఇటు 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 ఇటు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పమ్మా. అర్రర్రర్రర్రే.
తీసుకో స్పెట్స్ తీసుకో, తీసుకో అది
తీసుకో నాన్న, స్పెట్స్ తీసుకో.
తీసుకో.
అవునవును తెలుసు, గుర్తే ఉంది.
ఇంకా మళ్ళీ డ్రెస్ మార్చుకొని తీసుకొని వచ్చి వీళ్ళకి ఫోటోగ్రాఫర్స్కి ఇచ్చానమాట. ఇంకా సింగిల్గా కొన్ని ఫొటోస్ తీస్తున్నారు. ఇంకా మౌని పండు వచ్చేసరికి వాళ్ళు డ్రెస్సులు మార్చుకుంటున్నారు. ఇదిగోండి డ్రెస్సులు కూడా మార్చుకొని వచ్చేసారు. ఇంకా మన యష్ బంగారం అయితే భలే క్యూట్గా ఉన్నాడు కదా, టోపీ పెట్టుకొని కళ్ళజోడు పెట్టుకొని. అసలు ఇందాక అక్కడ నిలబడి ఉంటే చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో. ఇంకా చీకటి అయిపోతుంది. ఇంకా లైట్లు కూడా వేశారు. ఇదిగోండి చంద్రుడు కూడా వచ్చాడు. సూర్యుడిని చూపించాను మీకు, ఇప్పుడు చంద్రుడిని కూడా చూపించేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ అంతా కూడా లైట్లు వెలుతురుతోటి ఎంత బాగుందో చూడండి అసలు.
బుడ్డి బాబు మూడో డ్రెస్లో రెడీ. బుడ్డి
ఆ డ్రెస్లో కొన్ని ఫొటోస్ అవి తీశారు. ఇంక ఇప్పుడు మూడో డ్రెస్ మార్చి తీసుకొని వస్తున్నాను అనమాట. మళ్ళీ మౌని వాళ్ళు డ్రెస్సులు చేంజ్ చేసుకుంటున్నారు. ఇంక ఇక్కడ మామిడి చెట్ల దగ్గరకు వచ్చాము. ఇంక ఇక్కడ ఒక బుక్ ఇచ్చారనమాట, ఒక టేబుల్ మీద కూర్చోబెట్టి దాన్ని అయితే అసలు చదివినట్టే చేస్తున్నాడు. కొన్ని పేపర్లు కూడా చించాడు అసలు. ఇంక ఇక్కడ మామిడి చెట్ల మధ్య నుంచి చంద్రుడు చూడండి ఎంత బాగుందో. ఆ లైటింగ్కి చూసారా, ఇందాక ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందో, ఎంత పచ్చగా కనిపిస్తుందో చెట్టు.
స్మైల్ నానా, యష్ స్మైల్ బుడ్డి.
నువ్వు నవ్వుతున్నావు ఏడుస్తున్నావు అర్థం కావట్లేదు నాకు.
అమ్మా హాయ్. ఏమ్మా మామ ఏం చేయడమ్మా? ఏది తింటావా నువ్వు?
ఒకసారి ఒకసారి.
అమ్మో అమ్మ అని తింటావా? ఎలా తింటావు? ఎలా తింటావు? ఎలా తింటావు? అమ్మ అమ్మ అని తింటావా? చెట్లు తింటావు? ఎలా తింటావు? చాలు.
ఒక్కడనే మంచం మీద కూర్చోబెడితే ఏదో భయం అనిపించినట్టుంది, ఏడుస్తున్నాడు. ఇంకా మౌని పండు కూడా వచ్చాక కొన్ని ఫొటోస్ వీడియోస్ తీశారు. మంచం భలే ఉంది కదండి, పందిరి మంచం దోమతెర వేసి ఉన్నట్టు. యష్ బంగారానికి మాత్రం ఏ డ్రెస్కి ఆ డ్రెస్సే సూపర్ ఉన్నాడు.
అన్న నరేష్ అన్న ఒక స్టెప్ కొంచెం అనుకోండి. Okay yes okay ready sir.
Ready.
ఇంకా చెట్టు దగ్గర ఫొటోస్ అయిపోయాయి. ఇంక ఇందాక చూపించాను కదా ఆ హాలు, అందులోకి వచ్చాము. ఇంక ఇక్కడ పియానో దగ్గర తీయించుకుంటున్నారనమాట. యష్ బంగారం అయితే మాత్రం నిజంగా బంగారం అండి. కారులో అలా వాంతి అయింది. ఇంకొకళ్ళు అయితే ఇలా సహకరించరు, కానీ యష్ బంగారం మాత్రం ఎంత బాగా సహకరించాడో.
ఇగో ఇట్రా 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 ఈ హౌస్ లోకి రా.
గట్టిగానే ఉంది. వద్దులే
ఇగో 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 చాకీ బుడ్డి ఇగో బుడ్డి
కన్నా. క్యాండీ ఏది?
బుడ్డి క్యాండీ ఏది?
క్యాండీ ఏది?
Where is candy?
Candy ఏది?
Where is candy?
ఇక్కడ ఇంకొక డ్రెస్ మార్చామన్నమాట. ఇంక ఇక్కడ ఇసుక లాంటిది పోసారనమాట. ఆ ఇసుక లాంటిది పట్టుకొని ఆడుకుంటున్నాడు. మరి ఇసుకే అనుకుంటున్నాను, తెల్లగా ఉంది, స్మూత్గా ఉంది. ఇంక ఇక్కడ మళ్ళీ ఇంకొక డ్రెస్ మార్చాము. ఇంక ఇక్కడ గ్రంథాలయం లాగా సెటప్ చేశారనమాట. ఇంక ఇందులో పుస్తకాలు అయితే చదివి పడేస్తున్నాడు అనుకోండి అసలు. ఇంకా ఒకసారి అయితే ఇలా కళ్ళజోడు కూడా తనే పెట్టుకున్నాడు.
పెట్టుకోమ్మా మళ్ళీ పెట్టుకో.
అదైతే వీడియో వాళ్ళు వీడియో కూడా తీశారు, నేనైతే అది వీడియో తీయలేదులేండి. భలే క్యూట్గా చేస్తున్నాడు కన్నయ్య. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత పాపం అరటిపండు పెట్టాను. ఆ అరటిపండుతోటి ఇన్ని గంటల పాటు యాక్టివ్గా ఉన్నాడు.
Oh boy.
అది గుడ్ బాయ్.
ఇంక ఇక్కడ ఫోటోగ్రాఫర్స్ వాడుకోవటం కోసం కాబోలు కావాలంటే ఇంకా ఇక్కడ లాంతర్లు, బోల్డ్ అన్ని రకరకాలవి, కొండపల్లి బొమ్మలు, ఫ్లవర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంక ఇక్కడ చూసారా, మన కన్నయ్య పిట్టల దొరలాగా చక్కగా టోపీ అది పెట్టుకొని గన్ అది పట్టుకొని కాసేపు కనిపించాడు. ఇక్కడ ఒక పాతకాలం నాటి ఫోన్ లాంటిది కూడా ఉంది. అది పట్టుకుంటాడేమో అని చూస్తే ఎంతసేపు ట్రై చేసినా దాన్ని పట్టుకోవట్లేదు అనమాట. ఇంకా ఇక్కడ చూడండి, భలేగా లైటింగ్స్ తోటి భలే ఉంది కదా. ఇంక ఇక్కడ కొన్ని ఫొటోస్ తీశారు. ఇంక ఇక్కడ కూడా ఒక గదిలాగా బయట అంతా ఇసుకలాగా పోసారనమాట. ఇంక ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ అవి తీశారు. ఇంకా విజయవాడకి దగ్గరలో ఇలాంటి ప్లేస్ ఒకటి ఉంది అని నాకైతే మాత్రం తెలీదు. మీలో ఎంతమందికి తెలుసు అన్నది కమెంట్ చేయండి.
అయి తీసుకో.
ప్లేస్ అయితే మాత్రం చాలా బాగుంది. విజయవాడకి దగ్గరలోనే మేము కూడా ఉంటాం, ఒక అరవై కిలోమీటర్ల దూరంలో. కానీ చూడండి, ఇది ఉంది అని కూడా తెలీదు. మనకు అవసరం లేనిది దాని గురించి ఆలోచించం కదా. ఇంకా మౌని చెప్తే ఇలాంటిది ఉందా అనుకున్నాను. ఇంక ఇలా వీళ్ళు ఫోటోషూట్ చేయించుకోవటం మూలంగా నేను చూశాను, మీకు చూపించగలిగాను.
ఇంకా ఇంకా
కన్నయ్య కన్నులు
ఓకే,
తన వైపు చూడండి సార్.
తన వైపు చూడండి.
తన చూడండి సార్. తను తను తీసిన అనుకో అంతే, తను తీసిన అనుకో అలా.
ఆడించండి.
అయిపోయిందా?
మొత్తం ఆ డ్రెస్లో ఏమో మార్చాము. ఇంక ఇప్పుడు బ్లాక్ డ్రెస్లో కూడా చూశారు కదా, ఇంకా కేక్ స్మాషే ఉందన్నమాట. ఇదిగోండి ఇసుక మీకు చూపిద్దామన్నట్టు చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ బయట ఆరు బయట సెటప్ చేశారు కేక్ స్మాష్కి. ఇలా అన్నీ కూడా బొమ్మలు అవి పెట్టి, ఇదిగోండి ఇందాక మీకు చూపించాను కదా, ఆ లైట్లు వెలుగుతుంటే భలే ఉన్నాయి. కేక్ అయితే ఇదే.
అమ్మ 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 అమ్ములు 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 అమ్ములు
క్లాస్ కొట్టండి అందరూ. బుడి బుడి ఏ
That's my boy.
Good, కనీసం టచ్ చేసావు.
వద్దులే.
వద్దులేదా? వద్దులే. ఏం వన్ వన్ లిటిల్ మంకీ.
నాన్నలు
పాపం ఇంకా నిద్ర వస్తుంది, చికాకు వచ్చేస్తుంది. ఇంకా అయినా కూడా కేక్ స్మాష్ అయితే చేసేసి వాళ్ళ అమ్మ కోరిక అది కూడా తీర్చేసాడు. ఇంకా చూడండి దాన్ని అసలు ఎలా కేక్ స్మాష్ చేసేస్తున్నాడో. అది అలా టపా టపా కొడుతుంటే ఇంకా వాళ్ళ అమ్మ మామూలుగా స్వీట్ పెట్టనివ్వదు, కానీ ఆ క్రీమ్ని అలా చేతులతో కొడుతుంటే అది డైరెక్ట్గా వెళ్ళి నోట్లో కూడా పడింది. ఇంకా తీయగా ఉంటుంది కదా, భలే చప్పరిచ్చేస్తున్నాడు అనమాట.
ఇదిగో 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 కేక్ ఏది? Cake cake.
మొత్తానికి కేక్తో కూడా ఎంత ఎంజాయ్ చేయాలో అంతా చేశాడు, అంతా పూసేసుకుంటున్నాడు. ఇంక వాటర్లో వదిలిపెట్టి కొంచెం ఆ వాటర్లో కూడా కొన్ని ఫొటోస్ తీయాలని ట్రై చేశారు. కాకపోతే ఇంకా ఆ వాటర్లో మాత్రం ఉండలేదన్నమాట, ఏడ్చేశాడు.
Very good,
ఏదో ఒకటి రెండు ఫొటోస్ వాళ్ళైతే తీశారులే కానీ నేనైతే ఏం తీయలేదన్నమాట.
very good. చాలరా.
అసలు చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నాడో. ఇంకా ఆ తర్వాత మౌని పండు కూడా కొన్ని ఫొటోస్ తీయించుకున్నారు యష్ బంగారంతో. ఇంకా ఆ తర్వాత ఇంకా తీసుకువెళ్ళి స్నానం చేయించేశాను, తల స్నానమే చేయించేశాను, సన్నీళ్ళైనా పర్వాలేదని హాయిగా నిద్రపోతాడని.
షుగర్ ఫేస్
ఆ తర్వాత తలది శుభ్రంగా తుడిచేసి మళ్ళీ వేరే డ్రెస్ వేసేసాను.
ఇంకా మౌని పండు కూడా ఇంకా మళ్ళీ వేరే డ్రెస్సులు మార్చేసుకొని కాస్త మొహాలు కడిగేసుకొని ఇంక ఇంటికి బయలుదేరిపోయాము. ఇంక నేనేం వీడియో తీయలేదు, అందుకే మీకు ఇక్కడ చెప్పేస్తున్నాను అనమాట. అందరం కూడా చాలా అలసిపోయినట్టున్నాము. ఇంకా యష్ బంగారం కూడా కారు ఎక్కగానే నిద్రపోయాడు. స్నానం చేయించగానే పాలు కూడా పట్టేశాము.
Is it cake? ఆ చేతులు తీసి కేక్ మీద పెట్టు.
క్యాచ్.
అలాగే నా వచ్చింది.
ఓయ్, హై పిచ్కి వెళ్ళిపోయింది.
సింబా ఏది?
వెరీ సింబా.
సింబా ఏది? నువ్వేనా సింబా?
నువ్వేనా? నువ్వేనా?
ఇగో ఇగో.
ఫోటోగ్రాఫర్స్ కూడా చాలా ఓపికగా తీస్తారు. ఇంకా వీళ్ళు కూడా అలాగే తీశారు. యష్ బంగారం అన్నప్రసన్నప్పుడు ఫొటోస్ అవి తీసింది కూడా వీళ్ళే, చాలా బాగున్నాయి. మరి మీకు ఎలా అనిపించింది యష్ బంగారం మొదటి పుట్టినరోజు సందర్భంగా యష్ బంగారానికి వాళ్ళ అమ్మ నాన్న చేయించిన ఫోటోషూట్, అలాగే కేక్ స్మాష్, తనకు ఫోటోషూట్ చేయించిన ప్లేస్ ఎలా అనిపించింది అన్న తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.